అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 49వ భాగము. రచయిత వేదస్విని గారు. చెంపపైన వెన్న తీసుకువచ్చి అప్లై చేస్తూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. విరాన్స్ చక్రవర్తి బాధగా, సారీ అమ్ము, నేను ఇలా బిహేవ్ చేయటం వల్ల చాలా పెద్ద తప్పు, నన్ను క్షమిస్తావు కదూ అని దీనంగా అడుగుతాడు. ప్లీజ్ వీరా, అలా మాట్లాడుకు అని మనస్విని, నీకు కూడా చాలా ఫీవర్ వచ్చింది కదా, ఇలాగే తడిబట్టలతో ఉంటే ఫీవర్ ఇంకా ఎక్కువ అవుతుంది, నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అంటుంది మనస్విని. వీర వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. మనస్విని వీరాని దగ్గరకు పిలిచి, ఆ తల తుడుచుకోవటం ఇంకా రావటం లేదా వీరా, అలా సరిగ్గా తుడుచుకోకపోతే జలుబు చేస్తుంది అంటూ విరాన్స్ చక్రవర్తి తలను తుడుస్తూ ఉంటుంది మనస్విని. రాజేంద్ర చక్రవర్తి తనే స్వయంగా అమ్ము వీర కోసం దోశ వేసుకొని తీసుకుని వస్తాడు. మనస్విని, మీకెందుకు అంకుల్ ఇంత శ్రమ అని అంటూ ఉంటే రాజేంద్ర, అసలే అర్ధరాత్రి, పని వాళ్ళని ఎందుకమ్మా ఇబ్బంది పెట్టడం అని నేనే ప్రిపేర్ చేశాను. మా అమ్మ నాకు దోశలు వేయటం బాగానే నేర్పించింది, మీరు ధైర్యంగా తినొచ్చు అని అంటూ ప్రేమగా అమ్ముకి వీరాకి రాజేంద్ర తినిపిస్తూ ఉంటాడు. వీర రాజేంద్రని చూస్తూ, నా మీద కోపం తగ్గిందా డాడ్ అని అడుగుతాడు. రాజేంద్ర, నువ్వు చేసింది ఏమైనా చిన్న తప్ప, నా కోపమంతా తగ్గటానికి ఈ విషయంలో నేను నిన్ను ఎప్పటికీ క్షమించను వీర్ అని అంటూ తినిపిస్తూ ఉంటాడు. వీర మనస్విని ఇద్దరు కలిసి రాజేంద్రని గట్టిగా హగ్ చేసుకుంటారు. రాజేంద్ర ప్రేమగా తల నిమురుతూ, మిమ్మల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది అని అంటూ, ఇక ఇప్పటికే చాలా అలసిపోయారు, వీర్ నీకు కూడా చాలా ఫీవర్ వచ్చింది అంటూ మనస్విని వైపుకి చూస్తూ, అమ్ము వీర్ని నువ్వే చూసుకో, వీర్ నువ్వు అమ్మును చూసుకో, ఇక రెస్ట్ తీసుకోండి అని అంటాడు. తర్వాత రాజేంద్ర చక్రవర్తి, అవునమ్ము, ఇంత రాత్రి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. మనస్విని ఏం చెప్పాలో అర్థం కాక కంగారు పడుతూ, అది అంకుల్, అది మిమ్మల్ని చూద్దామని వచ్చాను అని అబద్ధం చెప్తుంది. రాజేంద్ర నవ్వుకుంటూ, నీకు అబద్ధం చెప్పటం రాదులే అని అనుకుంటూ, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని వాళ్ళకి కాస్త ప్రైవసీ కల్పిద్దామని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వీరు మనస్విని దగ్గరకు వచ్చి, ఏంటి అమ్ము, సారీ సారీ మర్చిపోయా, ఇంకా నువ్వు నా చిన్నప్పటి అమ్ము అనుకొని అమ్ము అని అంటున్నాను. ఇప్పుడు నువ్వు మిస్ పర్ఫెక్ట్ కదా, మిస్ మనస్విని కదా, మరి ఎందుకు నువ్వు మా ఇంటికి వచ్చావు, అది కూడా ఇంత అర్ధరాత్రి వేళ దొంగచాటుగా వచ్చావు అని అంటాడు. మనస్విని ఏమీ చెప్పకుండా మౌనంగా ఉంటుంది. వీర్ కాస్త చిలిపిగా, అర్థమైంది, మా ఇంట్లో ఏదో కొట్టేయడానికి వచ్చావు కదా అని అంటాడు. ఆ మాటలకి మనస్విని కోపంగా వీర్ వైపుకి చూస్తుంది. వీర్ నవ్వుతూ, అయితే దొంగతనానికి కాదులే, ఇంకా దేనికొచ్చావు?
గుర్తొచ్చింది, నన్ను చూడాలని వచ్చావు కదా అని అంటాడు. మనస్విని కోపంగా, నిన్ను చూడటానికి నేనెందుకు వస్తాను మిస్టర్ విరాన్స్ చక్రవర్తి గారు అని అంటుంది. మరి ఎందుకు వచ్చారు మిస్ మనస్విని గారు అని అంటాడు వీర్. మనస్విని కోపంగా, నిన్ను చూడటానికి నేనెందుకు వస్తాను మిస్టర్ విరాన్స్ చక్రవర్తి గారు అని అంటుంది. విరాన్స్ కాస్త ఆశ్చర్యపోతూ మనస్విని ఆట పట్టించాలని, ఇప్పటి వరకు వీరా అని అన్నావు కదా, మళ్ళీ ఇప్పుడేంటి నా పూర్తి పేరుతో పిలుస్తున్నావు అని అంటాడు. మనస్విని సీరియస్గా, అంకుల్ని బాధ పెట్టడం ఇష్టం లేక నీతో మామూలుగా మాట్లాడాను అంతే. అంకుల్కి నా మీద చాలా ప్రేమ ఉంది, నాకు ఆయన మీద చాలా అభిమానం ఉంది, గౌరవం ఉన్నాయి అని అంటుంది. ఓహో అలాగా, అది సరే, మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారు మిస్ మనస్విని గారు అని అంటాడు వీర. చెప్పాను కదా అంకుల్ని చూడాలనిపించి వచ్చాను అని అంటుంది మనస్విని. వీర్ మాత్రం అమ్ముని ఏడిపించే ఛాన్స్ మిస్ అవ్వకూడదు అని, మా డాడీని చూడాలనిపిస్తే డైరెక్ట్గా మెయిన్ గేట్ నుంచి రావచ్చు కదా, అది కూడా ఇంత రాత్రిపూట రావటం అవసరమా? మరి నా రూమ్లోకి ఎందుకు వచ్చావు? నాకు ఫీవర్ వస్తే నువ్వెందుకు నాకు తడిబట్ట వేసి నా దగ్గరే కూర్చున్నావు? నేను లేవగానే నువ్వెందుకు కంగారు పడి ఇక్కడ నుండి పారిపోయావు అని అడుగుతాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని చెప్పాను కదా అంకుల్ కోసం వచ్చాను ఆయన్ని, అయినా నా ఇష్టం ఉన్నప్పుడు నా ఇష్టం వచ్చినట్లుగా ఈ ఇంటికి రావచ్చు అని ఇంతకు ముందే అంకుల్ చెప్పారు కదా, అందుకే గోడ దూకి వస్తే ఎలా ఉంటుందా అని చూద్దామని వచ్చాను. ఇక మీ రూమ్లోకి అంటారా, అది మీ రూమ్ అని తెలియక వచ్చాను అని నోటుకొచ్చింది ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది మనస్విని. వీర్ మనస్విని ముఖాన్ని అలాగే కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ నవ్వుతూ ఉంటాడు. మనస్వినికి కోపం వచ్చి, ఏంటి ఎందుకు నవ్వుతున్నావు, నేను నిజం చెప్తున్నాను అని అంటుంది. వీర్, నువ్వు అబద్ధం చెప్తున్నావని నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది, నువ్వు ఎందుకు వచ్చావో కూడా బాగా తెలుసు అని అంటాడు. నీకెలా తెలుసు నేనెందుకు వచ్చాను అని అంటుంది మనస్విని. వీర్, నిజంగా నీకు తెలీదా, లేక నా నోటితో చెప్పించుకోవాలని అనుకుంటున్నావా? సరే నీ ఇష్టం, నేనెందుకు కాదంటాను అని అంటూ మనస్వినికి చాలా దగ్గరగా జరిగి కూర్చొని మనస్విని ముఖం మీద పడుతున్న వెంట్రుకలను చేత్తో వెనకకి సవరిస్తూ, ఇలా డాడీని చూడటానికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా చీర కట్టుకొని ఇంత సింగారించుకొని రారు, అది మిస్ పర్ఫెక్ట్కి తెలీదు. అసలే నవమన్మధుడిని కదా, నా మీద నీకు అట్రాక్షన్ ఉందని చెప్పావు కదా, నువ్వు నాకు పడిపోయావు కదా, నువ్వు నన్ను చూడక ఉండలేక నా గురించి ఆలోచిస్తూ నిద్రపట్టక నాతో రొమాన్స్ చేయడానికి వచ్చావు, నన్ను అట్రాక్ట్ చేయడానికి ఇంత అందంగా తయారొచ్చావు అని అల్లరిగా అంటాడు వీర్. మనస్విని, ఏంటి నేను నీకు పడిపోయానా, నీతో రొమాన్స్ చేయడానికి వచ్చానా? పగటి కలలు కంటున్నారా మిస్టర్ విరాన్స్ చక్రవర్తి? ఒకసారి మీ ముఖం అద్దంలో చూసుకోండి అని సీరియస్గా అంటుంది. వీర్, అవును మిస్ మనస్విని, నేను చెప్పింది 100% కరెక్టే, అయినా నా ముఖానికి ఏం తక్కువ, స్టన్నింగ్, డాషింగ్, అట్రాక్టింగ్ face నాది. మొత్తంగా చెప్పాలంటే ప్రిన్స్ నేను. స్మితాని అడగండి నా గురించి, నా అందం గురించి చెప్తుంది. అయినా మీరే చెప్పారు కదా, కావాలంటే మనం టైంపాస్ రిలేషన్ని కంటిన్యూ చేద్దామని. ఇంత అందంగా రెడీ అయి వస్తే ఎంజాయ్ చేయడానికి వచ్చారు అనుకున్నా. ఇంతలో నా తప్పేముంది అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. మనసుని తన మనసులో నోటికి ఏది వస్తే అది మాట్లాడితే ఇలాగే ఉంటుంది. నీకు బుద్ధి లేదు, నువ్వు అన్న మాటలు పట్టుకొని వీర చూడు నీతో ఎలా ఆడుకుంటున్నాడు అని తనని తాను తిట్టుకుంటూ బయటకు మాత్రం మీ ఇష్టం వచ్చినట్లు అనుకోండి వీరుగారు, ఇక నేను వెళ్తాను, ఇంకా ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను అని లేవబోతుంది మనస్విని. వీర్ మనస్విని చెయ్యి పట్టుకొని దగ్గరకు లాక్కొని రావటం మాత్రమే నీ చేతుల్లో ఉంది, వెళ్ళటం నా చేతుల్లో ఉంది మిస్ మనస్విని. పెద్దలు అంటారు కదా, కోరి వచ్చిన ఆడదాన్ని ఇలా డిసప్పాయింట్ చేసి పంపించటం మగతనం కాదు అని. అందుకే ఈరోజు మనం ఫుల్గా ఎంజాయ్ చేద్దాం, మనల్ని ఎవరూ డిస్టర్బ్ చేయరు అని మనస్విని కళ్ళ వైపు కైపుగా చూస్తూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని కోపంగా డిస్టర్బ్ చేయటం ఏంటి, ఎంజాయ్ చేయటం ఏంటి, ఏం చేస్తున్నారు, మీకేమైనా మైండ్ పనిచేస్తుందా, వదలండి, నేను అలాంటి అమ్మాయిని కాదు, నేనెప్పుడూ ఎంజాయ్ చేయలేదు అంటూ వీర్ నుండి దూరంగా జరగడానికి ట్రై చేస్తుంది మనస్విని. వీర్ మనస్విని నడుము చుట్టూ చేతులు వేసి ఇంకా దగ్గరకు లాక్కుంటాడు. పిచ్చి, ఎంజాయ్ చేయటం మనస్విని అంటే ఏంటో నీకు తెలీదా? పర్వాలేదు, నేను నేర్పిస్తాను కదా. అయినా చీరలో స్మిత అంత కాకున్నా కొంచెం బాగానే ఉన్నావు, కానీ పూర్తిగా నిన్ను చీరలో సరిగ్గా చూడలేదు. చీరలో కన్నా చీర లేకుండా ఇంకా బాగుంటావు, డబల్ మీనింగ్లో అంటూ ఉంటాడు విరాట్ చక్రవర్తి. మనసుని కోపంగా ఆ చుంచుముఖం స్మితతో నన్ను పోల్చొద్దు, అయినా మీరు లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడుతున్నారు అని వీరాని దూరంగా నెట్టయిపోతుంది. వీర్ లిమిట్స్ క్రాస్ చేసేది ఎవరు, నువ్వా నేనా? నువ్వే కదా సింగారించుకొని నా దగ్గరకు వచ్చింది. ఇంతదాకా వచ్చాక ఎందుకు మొహమాట పడుతున్నావు? మనసులో కోరిక పెట్టుకొని ఎందుకు దూరంగా ఉంటున్నావు? భయపడకు మిస్ మనస్విని అంటూ మనస్విని చెంపని సుతారంగా తడుముతూ ఈ కళ్ళేంటి ఇంత పెద్దగా ఉన్నాయి, నాకు అస్సలు నచ్చలేదు అంటూ మనస్విని కళ్ళపైన ముద్దు పెట్టుకుంటాడు. తర్వాత ఈ ముక్కేంటి ఇంత చిన్నగా ఉంది, ఈ పెదాలేంటి ఇంత సన్నగా ఉన్నాయి అంటూ వీర్ మనస్విని పెదాలను ముద్దు పెట్టుకోపోతాడు. మనస్విని వీరా చేష్టలకు భయపడి ప్లీజ్ వీరా,